తాతగారు ఇటు రండి. ఏ ఊరు మీరు? అమ్మ ఇలా రారా. మీది ఏ ఊరండి? ఆ? సార్ సార్ మీరు లైన్లో ఉండరా ఒకసారి? ఈ తాతగారి దగ్గర కొన్నా. తల్లి ఏం చదువుతున్నారా? ఓసారి ఆగమని వెనకాల. సార్ పళ్ళు ఎంత డజను? హస్తం ఇచ్చేయండి. ఎంత ఇమ్మంటారు? 40యా? ఎక్కువ కదా? 20 రూపాయలు ఏమన్నా? ఆ? 40 న్యాయమే అంటారా? ఆ, 40 రూపాయలు అంటే న్యాయమా అన్యాయమా? ఉండు ఉండు. ఆ? వద్దు వద్దు, మీరు అవి ఉంచండి. ఆ? 50 ఇవ్వనా? ఆ? 50 ఇస్తే చాలదు, ఇంకో సున్నా యాడ్ చేసి ఇస్తాను. ఏం పేరు నీ పేరు పిల్ల? తేజ. ఇలాంటి తాతకి ఇవ్వకపోతే ఎవరికి ఇవ్వాలి చెప్పు? పెట్టుకోండి, ఏమి ఇవ్వను, చిల్లర ఏమొద్దు, మీకే పండగ. మీరు పండగ కదా, పెద్దవారు. ఏ చూసారా? ఈ పండ్లు మాకు, అవి మీకు వద్దు. మీరు ఇంకేమిస్తారు? ఇంక చాలు చాలండి బాబు. అమ్మమ్మ, ఏం పేరు మీ పేరు? పాపారావు. చాలు, ఆ పాపాలు చాలు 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 సార్. మీకు మీరు పండగ కదా, ఏదైనా తింటారని, ఏదో కొనుక్కుంటారని. ఆ? సరే, అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. సార్ చాలా సంతోషం. ఎంతమంది పిల్లలు మీకు?
నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు అబ్బాయిలు.
అందరు పెళ్లి చేశారా? ఏంటి ఇలాగే కొట్టండి రా గట్టిగా. చూడండి, ఇప్పుడు ఆయన కష్టపడడంతో పాటు ఎరా గమనించావా? ఎరా ఇంకా ఇంకా ఇచ్చేస్తున్నారు ఆయన. అది అవును.
లేదు, ఉంచండి.
అమ్మో, మీరు మామూలు వాళ్ళు కాదు. ఏం పేరు మీ పేరు? పాపారావు గారు. మీరు పుణ్యాత్ములండి, చాలా సంతోషం. ఎప్పుడు నాకు ఫోన్ చేయండి, జాగ్రత్త. సంతోషం సార్. జాగ్రత్త అమ్మ. అదే నాన్న, చలో, thank you sir. తల్లి బంగారు తల్లి, రోజు జపం చేయాలి నాన్న. హ్యాపీ దసరా తల్లి. ఇంక చాలు, మీరు ఊరుకోండి, మీకు పుణ్యం ఉంటుంది నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.